హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. ఈ వారం టాలీవుడ్ లో వినాయక చవితి సందర్భంగా పెద్ద సినిమాలు రిలీజ్ అవుతాయి అనుకున్నా కానీ ఏ మూవీస్ రిలీజ్ అవ్వకపోవటం వల్ల అన్ని చిన్న చిత్రాలే రిలీజ్ అవుతున్నాయి. అలాగే ఇండియా వైడ్ గా కూడా పలు ఆసక్తికర చిత్రాలు అయితే విడుదలవుతున్నాయి. ఈ మూవీస్ బాక్సాఫీస్ దగ్గర వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ప్రాధాన్యతతో తెరకెక్కించిన చిత్రం త్రిభువనధారి బార్బరి. వర్తమానంలో జరుగుతున్న సంఘటనలకు పౌరాణిక నేపథ్యాన్ని జోడించిన చిత్రమే త్రిభువనధారి బార్బరిక్ అంటున్నాడు మోహన్ శ్రీవర్ష. ఆయన దర్శకత్వంలో ఉదయభాను సత్యరాజు, వశిష్ఠ సింహ ప్రధాన పాత్రలో నటించిన విజయపాల్ రెడ్డి ఈ మూవీని నిర్మించగా, వినాయక చవితి కానుకగా ఈ మూవీ ఈ నెల 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. కుటుంబ కథా చిత్రంతో వస్తున్నాడు కథానాయకుడు నారా రోహిత్. నిమ్మలపూడి వెంకట్ ఈ చిత్రంతో దర్శకుడిగా పరిచయం చేస్తూ నారా రోహిత్ కథానాయకుడిగా నటించిన చిత్రం సుందరకాండ. ఈ మూవీ సందీప్ పిక్చర్స్ ప్యాలెస్ పతాకంపై సంతోష్ చిన్నపొర్ల, గౌతమ్ రెడ్డి, రాకేష్ మహంకాళి సంయుక్తంగా నిర్మించగా, ఇందులో వృత్తి వగన్ కథానాయికగా అత్యంత వినోదాత్మకంగా సాగే రామ్కామ్ చిత్రంగా ప్రతి వ్యక్తికి కనెక్ట్ అయ్యేలా, జీవితంలో ఉండే అన్ని రకాల భావోద్వేగాలు చూపించేలా ఈ సినిమాని తీర్చిదిద్దినట్లుగా ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. ఈ మూవీ వినాయక చవితి సందర్భంగా ఆగస్టు 27నే థియేటర్లో రిలీజ్ కానుంది. రొమాంటిక్ కామెడీగా మన ముందుకు వస్తుంది పరం సుందరి. కేరళలోని అందమైన ప్రకృతి దృశ్యాల నడుమ నాయక నాయకల ప్రేమ ప్రయాణం కామెడీని మిళితం చేసి తీర్చిదిద్దిన చిత్రమే పరం సుందరి. ఇందులో సిద్ధార్థ మల్హోత్రా, జాన్వీ కపూర్ జంటగా తెరకెక్కించగా, సర్ జలోటా ఈ మూవీకి దర్శకత్వం వహించగా దినేష్ విజయ్ ఈ మూవీని నిర్మించారు. మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ నెల 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక గ్రామీణ నేపథ్యంతో వస్తున్న మూవీ కన్యాకుమారి. శ్రీ చరణ్ రాచకొండ, గీతా సైని జంటగా తెరకెక్కించిన చిత్రమే కన్యాకుమారి. సృజన్ అట్టాడ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ నెల 27న అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పాన్ ఇండియా మూవీ లోక చాప్టర్ 1. యాక్షన్ కామెడీ ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మిట్ అరుణ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా దుల్కర్ సల్మాన్ ఈ మూవీని నిర్మించారు. ఇందులో కళ్యాణి ప్రియదర్శిని శ్లేష్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈ నెల 28 నుండి తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ కేపీ అగ్రహారాల్లో అంబేద్కర్. సామాజిక నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ మందకృష్ణ చైతన్య ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించి ఇందులో నటించగా, శ్రీరంగజ్ పంకజ్, రఘుదిల్లి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ బ్రహ్మాండ. ఫ్యాంటసీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ అర్జున్ చక్రవర్తి జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ విక్రమ్ రుద్ర ఈ మూవీని రచించి, సంగీతం అందించి దర్శకత్వం వహించగా, ఇందులో విజయ రామరాజు, రోజ్, అజయ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది.
అలాగే తమిళ మూవీ గిఫ్ట్, క్రైమ్ మిస్టరీ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ ఆ పాండియన్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో సోనియా అగర్వాల్, రేఖా సూరజ్, విగ్రా బోస్ ముఖ్య పాత్ర పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ movie game of loans, psychological thriller డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ అభిషేక్ లెస్లీ ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అభినాయక్ కింగర్, నివాస్ అదితాన్, వెస్టర్న్ నోరోక్స్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ చుట్ట చుట్ట నానైత్తు, కామెడీ రొమాన్స్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ నవీద్ ఎస్ పరీద్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో నిశాంత్ రస్సా, శివై రాజు, కృష్ణి వెంకట్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ పెరికితాయి, సస్పెన్స్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ కడుక, మిస్టరీ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఎస్ఎస్ మురుగదాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో విజయ్ గౌరీష్, స్నేహ మణిమేరలాయ్, దర్శ మదికాంత్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ మూవీ నరువి, సస్పెన్స్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సుబ్బరాకు ముబారక్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో హరీష్ అలాగ్, విన్సు రసేల్, చతేరి వరుణ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ మూవీ వీర వణక్కం, జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ అనిల్ వి నరేంద్ర ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో సముద్రకని, భరత్ శ్రీనివాస్, రమేష్ పిషారోడి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ కుట్రం పుదితు, సైన్స్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ హార్ప్ ఆత్మాస్టాంగ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, అరుణ్ విజయ్ ఈ మూవీని నిర్మించి మరియు నటించగా, ఇందులో శేషమిత కనిమిల్లి, జర్గల్ రవి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళ మూవీ ఉదయపూర్వకం, ఫ్యామిలీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సత్యన్ అంబికండ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో మోహన్ లాల్, బసిక్ జోసఫ్, మాలవిక మోహన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ కుతుర, రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ అల్తాఫ్ సలీం ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో ఫహద్ ఫాజిల్, రేవతి పిల్లాయ్, కళ్యాణి ప్రియదర్శిని ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బాలీవుడ్ మూవీ ఏ హాయ్ మేరా వతాన్, యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ముస్తక్ ఫాసా ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో యశ్పాల్ శర్మ, ముస్తఫ్ పాషా, మృదులా మహాజన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కన్నడ మూవీ ఉసీరు సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ ఎన్ఎం ప్రభాకర్ ఈ మూవీని రచించి మరియు స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం వహించగా, ఇందులో తిలక్, ప్రియా హెగ్డే, మైథిలే శైవ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ రిప్పన్ స్వామి సస్పెన్స్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కిషోర్ ముడిద్రి ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో విజయ్ రాఘవేంద్ర, అశ్విని చంద్రశేఖర్, మునా శ్రీనిధి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ మురుగన్ సన్వో కనునన్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ గౌరీ శంకరన్ యాక్షన్ క్రైమ్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మహేష్ సింధుపల్లి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో శశి గౌడ, అనుష ఆర్ఎస్, పి రవిశెట్టి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ గాంధీ మట్టు నోటు చిల్డ్రన్స్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ యోగి దేవగందే ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో దివిజ నాగేంద్ర ప్రసాద్, ప్రజ్ఞ బ్రహ్మఫార్, పురుషోత్తం తల్వత్ ముఖ్య పాత్ర పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 29 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ బాల్య చిల్డ్రన్స్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఎస్ రాజు ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో నారాయణ స్వామి, పర్ణ సురేష్, బుల్లెట్ వినోద్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ అందం దిటు కాళ ఫ్యామిలీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ కీర్తి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో వినయ్ రాజ్ కుమార్, క్రాంతి కుమార్, సంతోష్ ముందిమనేని ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే Hollywood movie the Toxic Avengers horror science fiction action డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ మక్కన్ బ్రెయిన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో పీటర్ డింక్లేజ్, జాన్ బ్రెట్లే, వెబర్ బైర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. అలాగే మరో Hollywood movie the Roses comedy action డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జే రోచ్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో బెనెడిక్ట్ కంబర్బాచ్, ఒలివియా కోల్మాన్, ఆండ్రీ సొంబ్రేట్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పంజాబీ మూవీ ముక్కు గై ఫ్రేమ్ డబ్బిచ్చి ఆరో కామెడీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ గౌరవ్ రాణా ఈ మూవీకి దర్శకత్వం వహించగా, నీరజ్ కుమార్ ఇందులో నటించి, రచించి మరియు నిర్మించగా, ఇందులో సీరత్ మస్తే, మహేష్ మండ్రికర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో పంజాబీ మూవీ మా జయే ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ నవనీత్ సింగ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో జిమ్మీ షేర్గిల్, రెహమాన్ రటన్.
అమితా మిట్టు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. Japanese animational movie Colourful Station. ఇది ఒక animational fantasy magical drama. Hero Yuki Hatta ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ the Bengali file. చరిత్రాత్మక నాటకీయ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ వివేక్ అగ్నిహోత్రి ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో పల్లవి జోషి, మిథున్ చక్రవర్తి, అనుపమ ఖేర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ పరిణిత మ్యూజికల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ 2005లో రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకున్న ఈ మూవీ సర్కార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో విద్యా బాలన్, సైఫ్ అలీ ఖాన్, సంజయ్ దత్తు ముఖ్య పాత్రలు పోషించగా ఆగస్టు 29న ఈ మూవీ రీ రిలీజ్ కానుంది. Gujarati movie Vash Level 2 super natural thriller గా తెరకెక్కించిన ఈ మూవీ కృష్ణదేవ్ యాగ్నిక్స్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో హిత్తు కనోడియా, జానకి బోడివాలా, తేజ్ కుమార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆగస్టు 29న గుజరాతీతో పాటు హిందీలో కూడా థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో గుజరాతీ మూవీ బచ్చుని బెంపని కుటుంబ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ విపుల్ మోహత్ ఈ మూవీని రచించి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం వహించగా ఇందులో సిద్ధార్థ రండేరియా, రత్న పటాక్షో, దేవర్షి షా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే ఒడియా movie Delivery Boy youthful romantic డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ అశ్విన్ త్రిపాఠి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో బుద్ధ దిక్య మొహతి, ఎం భట్ట స్వేన, శైలేంద్ర సుమంతరాయ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ బహురూపి యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అబీర్ చటర్జీ, రీతబారి చక్రవర్తి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బెంగాలీ మూవీ బెల్లా జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ అనిలవా చటర్జీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రితుపర్ణ సేన్ గుప్తా, బిశ్వజిత్తు చక్రవర్తి, దేబత్ ఘోష్ ముఖ్య పాత్రలు పోషించగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో బెంగాలీ మూవీ సరాల్ కా హోమ్ మిస్టరీ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సాయంతన్ ఘోషల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రిషన్ బసు, ముఖోపాధ్యాయ, సాహిద్ చటర్జీ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బెంగాలీ మూవీ గౌరీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ప్రోసెజిట్టు హటర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఆర్యన్ భౌమిక్, ప్రియాంక భట్టాచార్య, బ్రిస్లీ బిస్వాన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. మరో బెంగాలీ మూవీ తోబుట్టువో బలోబాషి ఫ్యామిలీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రవీంద్ర నంబియార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఆర్యన్ భౌమిక్, దేబట్టమా సహా, సాహెబ్ భట్టాచార్య ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక టాలీవుడ్ హీరో కింగ్ నాగార్జున బర్త్డే సందర్భంగా ఆయన కథానాయకుడిగా అనుష్క, ప్రియమణి కథానాయకులుగా ఎక్కించిన చిత్రం రగడ మూవీ ఆయన బర్త్డే సందర్భంగా ఆగస్టు 27న థియేటర్లో రీ రిలీజ్ కానుంది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన తమ్ముడు మూవీ ఆగస్టు 30న రీ రిలీజ్ కానుంది. వంటి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.